Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను మన గార్డెన్లో ఉండే పూల చెట్టు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ముద్దబంతి టూ కలర్స్ ఉన్నాయి. పూలు బాగా పూసాయి, చాలా పెద్ద పూలు అయ్యాయి. ఆల్రెడీ మేము కోసేసాము ఫెస్టివల్ కని. ఇవి మిగతావి అలాగే ఉంచినవి. ఇవి ఇంకొక పూలు హార్వెస్టింగ్ చేస్తున్నారు. బంతి పూలు బాగుంటాయి, చాలా అందంగా కనిపిస్తాయి ఇంటి ముందర వేసుకుంటే. అందుకని మా మమ్మీ తీసుకొచ్చి వేశారు. ఇవి వేరే రకంగా వచ్చాయి. మేము ముద్ద బంతి అని తీసుకొచ్చుకున్నాము, కానీ ఇవి రెక్క బంతిలాగా వచ్చాయి. నేనైతే ఇప్పటి వరకు చూడలేదు ఈ కలర్లో, ఈ సైజులో. ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. అవి కొంచెం గట్టిగా ఉండడం వల్ల మా మమ్మీ ఇలా కట్ చేస్తున్నారు. కానీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చెట్లకి అలా చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇది మందారపు చెట్టు. మందార పూలు మరీ ఎక్కువగా పూయట్లేదు. మరీ పూయలేదనుకోకుండా కొంచెం ఫైవ్ టు ఎయిట్ అలా పూస్తుంది రోజు. ఈ మందారము చాలా రెడ్డిగా బాగుంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. చిన్నదిగా, మరి పెద్దదిగా అనిపించదు. ఇది చామంతి. ఈ చామంతి చెట్టు కనీసం మా దగ్గర ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి ఉంది, కానీ బాగా పూస్తుంది. పూలు కూడా బాగుంటాయి.
ఇక్కడ సన్లైట్ రాదు కాబట్టి కొంచెం కలరు షేడ్ అయినట్టు అనిపిస్తున్నాయి అంతే. ఇవి కనకంబరాలు. మా మమ్మీకి కనకంబరాలు అంటే చాలా ఇష్టము. అఫ్కోర్స్ నాకు కూడా ఇష్టమే. ఇవైతే బాగుంటాయి కదా పెట్టుకుంటే, అందుకని ఎక్కువ చెట్లు వేస్తారు కనకంబరాల చెట్లు. ఈ ఇయర్ ఇంకా చాలా ఎక్కువ చెట్లు వేయలేదు. కనకంబరాలు రెండు జల్లు వేసుకొని పెట్టుకుంటే సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి కాగడ పూలు. వీటిని అడవి మల్లె పూలు కూడా అని అంటారు, కాగడాలని కూడా అంటారు. చూడండి, రెక్కబంతి, చామంతి, మందారం. ఇవి పూజకు ఉపయోగించే పూలు. ముద్దబంతి, టూ కలర్స్, కాగడాలు. చూడండి, పెద్ద పెద్ద మొగ్గగా ఉంది. కనకంబరాలు ఎంత హెల్దీగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. మన వీడియోల్ని సపోర్ట్ చేయండి. ఇక మీదట మనకి డైలీ వీడియోలు వస్తాయి. అంటే ఇప్పటి వరకు నేను కొంచెం గ్యాప్ ఇచ్చాను వీడియోస్ తీయడానికి, సో ఇంకా కంటిన్యూ చేస్తాను. మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.